అమ్మకు పర్యాయ పదాలు మాత, తల్లి, జనని, జనయిత్రి. అమ్మకం పర్యాయ పదాలు విక్రయం. ఆనందం పర్యాయ పదాలు సంతోషం, మోదము, హర్షము. వేగముగా, వడిగా, శీఘ్రముగా. అగ్ని, అనలం, నిప్పు, వహ్ని, జ్వలనం, దహనం, శుచి. అడుగు, పాదం, చరణం. అనుమానం, సందేహం, శంక, సంశయం. అమృతం, పీయూషం, సుధ. ఆకారం, ఆకృతి, రూపు. ఆకాశం పదానికి పర్యాయ పదాలు గగనం, నింగి, రోదసి, అంబరము, సభము, మిన్ను. ఆగ్రహం, కోపం, క్రోధం, అలుక, కినుక. ఆదేశం, ఆజ్ఞ, ఆన, ఉత్తర్వు, నిర్దేశం, ఆనతి. ఆలస్యం, జాగు, విలంబం. ఆశ్చర్యం, వింత, విచిత్రం, విడ్డూరము. ఇల్లు, గృహము, భవనము, నిలయం, సదనము. ఈశ్వరుడు, శివుడు, శంకరుడు, శంభువు, ముక్కంటి. ఏనుగు, గజము, హస్తి, కరి, వారణము, దంతి. ఓర్పు, తార్మి, సహనము, ఓరిమి. కన్నీరు, అశ్రువు, బాష్పము. కావ్యము, కృతి, గ్రంథము. కన్ను, అక్షి, చక్షువు, నేత్రము, నయనము, లోచనము, పక్షి. కరుణ, దయ, కృప, కనికరము. కాంతి పర్యాయ పదాలు వెలుగు, తేజస్సు. కామధేనువు, సురభి, తెల్ల మొదవు.